మధు గారు, ఇప్పుడు మన కేంద్ర ప్రభుత్వం GSTని health insurance and life insurance పైన 0% చేసింది. సో దీనివల్ల నిజంగా కస్టమర్స్ కు యూజ్ అవుతుందా, లేకపోతే health insurance and life insurance companies కానీ ఏమన్నా ప్రీమియం పెంచే ఛాన్స్ ఉందా? మీ అభిప్రాయం?
ఇది జనరల్ ఏంటంటే ఇది ఒక మంచి డే అని చెప్పాలి. ఎందుకంటే ఇన్సూరెన్స్ పైన 18% GST అనేది చాలా ఎక్కువ. అయితే ఇప్పుడు GST లేదు, కానీ క్లెమ్ లో వచ్చే లాస్ ను వాళ్ళు కవర్ చేసుకోవాలంటే ఎవ్రీ ఇయర్ పెంచాలి. ఇంతకుముందు చాలా కంపెనీస్ పెంచుదామంటే బయట కాంపిటీషన్ ఎక్కువ. ఇప్పుడు ఆ కాంపిటీషన్ తో లేకుండా GST తగ్గింది కాబట్టి పెంచే ఛాన్స్ అయితే ఉంటది. సో మనం ఎండ్ యూజర్ కి అయితే ఈ 1 ఇయర్ 6 మంత్స్ వరకు అయితే డెఫినెట్లీ యూజ్ ఉంటది. But after 1 year based on their claim experience definitely పెంచే ఛాన్స్ అయితే ఉంటది. బట్ హవెవర్ మీ దగ్గర ఇంకొక ఆప్షన్ కూడా ఉంది. మన ప్రేక్షకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు 1 ఇయర్ బదులుగా 2 ఇయర్ కానీ 3 ఇయర్ కానీ ఈవెన్ 5 ఇయర్స్ ఇస్తున్నాయి. ఇప్పుడు 0 GST and మీరు 3 ఇయర్స్కి వెళ్తే 10% డిస్కౌంట్ ఇది కూడా ఉంది. ఇలా ఈ విధంగా కనుక వాళ్ళు ఈ డిస్కౌంట్ లో ఈ ప్రైస్ లో వాళ్ళు బుక్ చేసుకుంటే ఇంకా కంపెనీ పెంచే ఛాన్స్ లేదు, ప్లస్ 10% డిస్కౌంట్ వచ్చే ఛాన్స్. సో డెఫినెట్ గా మీరు మల్టీ ఇయర్ పాలసీలోకి వెళ్ళినట్టయితే మీకు ఈ GST effect అనేది కూడా లేదు అండ్ కంపెనీ పెంచే ఆస్కారం ఉంది ఈ విధంగా.
సో మధు గారు, మీరు చెప్పినట్టు ఒకవేళ 2 ఇయర్స్ కానీ 5 ఇయర్స్ కానీ పాలసీ తీసుకోవాలంటే ఖచ్చితంగా ప్రీమియం అనేది ఎక్కువ అవుతుంది. ఏదైనా EMI options available ఉన్నాయా?
సో జనరల్ గా ఇప్పుడు చాలా కంపెనీస్ కూడా EMI option 1 year కూడా మీ దగ్గర ఎఫ్ఎల్డబ్ల్యూ లేకపోతే 30% వరకు డౌన్ పేమెంట్ కట్టింది అంతా కూడా 5, 6 లేదా 9, 8 EMI ఇస్తుంది. అలా EMI లో తీసుకోవడం వల్ల మీకు బర్డెన్ ఉండదు, మీకు హ్యాండ్ ఫ్రీ ఉండే దాంట్లో GST option అనేది అవైలబుల్, మీరు వెళ్ళిపోవచ్చు. బట్ దానికి ప్రొవైడెడ్ మీ సిబిల్ అనేది కూడా సపోర్ట్ చేయాలి. ఆ సిబిల్ సపోర్ట్ చేసేస్తే మీకు EMI లో తీసేసుకోవచ్చు.